ఉన్నటువంటి సమస్యలను బట్టి, కలిగినటువంటి కష్టాలను బట్టి, ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి మనకు కూడా కొన్ని కొన్నిసార్లు ఆలోచన చేయడానికి మనస్సు తోచదు. ఈ ఈ సమస్యల నుంచి ఎలా ముందుకు పోదామని ఆలోచన చేద్దామని అనుకుంటాం, కానీ మనకు మనస్సు రాదు, మనకు ఏమి తోచదు, ఏమి చేయాలన్నా మనకు తో తోచుబడి కాదు, ఆలోచన రాదు. ఎందుకంటే ఈ సమస్యలు అలాగ మనల్ని చుట్టుకుంటాయి, ఆ కష్టాలు అలాగ మనల్ని కమ్మివేశాయి. ఇలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి అంటే, యెహోషాపాతు నేర్పిస్తున్నటువంటి ఒక పాఠము, అయ్యా ఈ సందర్భంలో, ఈ సమస్యల్లో, ఈ స్థలములో, ఈ సమయంలో నీవే నా దిక్కు ప్రభువా. ఏమని చేయాలి ప్రార్థన? నీవే నా దిక్కు ప్రభువా అని చెప్పేసి మనం ప్రార్థన చేయగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ఆయన మనకు తగిన సహాయాన్ని చేయగలటువంటి దేవుడు.